సార్ నమస్తే సార్, నా పేరు విజయ్ కుమార్. మేము నెల్లూరు డిస్టిక్ సౌత్ మంపూర్ గ్రామం నుంచి వచ్చాము. స్వరం ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగించాలనేది ఇంతకు ముందు రోజుల్లోని బట్టి విలేజెస్లో అయితే ఒకటే భార్య, భార్యతోనే సంసారం, జీవితం, పిల్లలు అనేది ఇంతకు ముందుండే కాన్సెప్ట్. ఈ రోజుల్లో పల్లెటూరులో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి ఎవరైనా సరే ఇలా దుబారా చేయటం, కాల్ గర్ల్స్గా, కాల్ బాయ్స్గా ఇలా విచ్చలవిడిగా చేయటం, అదేవిధంగా ఒక దందాగా ఏర్పడి ఇలా స్వరం అమ్ముకోవటం, బెదిరించటం, బ్లాక్మెయిల్ చేయటం ఇలాంటివి కూడా ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువ జరుగుతుంది. దీన్ని మాత్రం ఈ ప్రభుత్వం, ఈ హైదరాబాదు ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు కానీ నిర్లక్ష్యం చేయకుండా దీన్ని మాత్రం చేసుకుంటే మాత్రం చాలా వారికి ఒక మంచి తరహాలో పోవచ్చు అనేది నా అభిప్రాయం. అదేవిధంగా స్టూడెంట్స్ ఎక్కువగా ఈ స్వరం ఎవరి నుంచి తీసుకోవాలి, పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి, హ్యాండ్సమ్గా ఉండే వాళ్ళని, హెల్దీ ఫుడ్ చేసే వాళ్ళకి వీళ్ళ నుంచి తీసుకోవటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎవరి దగ్గర నుంచి అంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ స్పెర్మ్ అనేది తీసుకోరు. అది హెల్దీ ఫుడ్డు, అదే మనీ స్పాన్సర్షిప్ చేయటం, ఎక్కువ మనీ ఉండేవాళ్ళు, అలాగే దాని
ఇప్పుడు ఎలా అయిందంటే రెండు మూడు వేలు నాలుగు వేలకు స్పెర్మ్ తీసుకొని ఆ, కోట్లకు ఇట్లా అమ్ముకుంటారంట, లక్షలు కోట్లు.
అమ్ముతున్నారు, ఖచ్చితంగా అమ్ముతున్నారు సార్. అదేవిధంగా మాకు కృష్ణాపట్నం పోర్టు అనేది ఉంది నెల్లూరులో. ఆ సైడు అట్టా ఇంతకుముందు చెప్పేవాళ్ళు, మేమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళలేదు. కానీ కొన్ని హాస్పిటల్లో కూడా యథావిధిగా జరుగుతూనే ఉంది ఆ స్వరం అమ్ముకోవటం. అంత దౌర్భాగ్య పరిస్థితి ఎవరికైతే ఉండకూడదు, ఎవరికైతే ఉండకూడదు. అదేవిధంగా కొత్త చట్టం ఒకటి వచ్చిందని రీసెంట్గా వచ్చింది. భార్యాభర్తలు భార్యకి ఇష్టం లేకపోతే, అతని భర్త అతనికి ఇష్టం లేకపోతే వేరే పెళ్లి చేసుకున్నాటికి హైకోర్టు ఆదేశించింది. ఆ విధంగా చేసుకోవచ్చు. కానీ ఇలా స్వరం అమ్ముకోవటం, దానివల్ల ఇతరులను ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా బ్లాక్మెయిల్ చేయటం, ఇవన్నీ చేసేదాన్ని బట్టి ఒక దందాగా ఏర్పడుతూ ఉంది. ఈ హైదరాబాద్ ప్రభుత్వం కూడా దయచేసి ఇలాంటి వాటిని నిర్దేశించి ఉండే ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి మరీ కోరుతున్నాం.
ఇప్పుడు హైదరాబాద్లో ఏం జరిగిందంటే టెస్ట్ ట్యూబ్ సెంటర్కు ఒక మహిళ పోయిందంట. వెళ్తే అలా భర్త వీర్యం కాకుండా వేరొక అతను వీర్యం ఇచ్చారంట. గర్భం దాల్చిన తర్వాత డిఎన్ఏ టెస్టులు తెలిస్తే అతను కా- వాళ్ళ భర్తది కాదు వేరే అతనిదని తెలిసింది.
డిఎన్ఏ టెస్ట్లో తెలుస్తుంది. అది ఏ విధంగా అంటే కొంతమంది పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళై పది సంవత్సరాలు అయింది, పదిహేను సంవత్సరాలు అవుతున్నా కూడా పిల్లలు పుట్టడం లేదు, నాకు ఏవి ఏదో ఒక విధంగా నాకు పిల్లలు పుట్టాలి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు భర్త స్పర్మ్ పనిచేయకుంటే యువతల అవతల ఉన్నటువంటి స్పర్మ్ నాకు నా బాడీలోకి ఎక్కించుకొని నేను పిల్లలు పుట్టించుకోవాలనేది కొంతమందే ఉంటారు. కొంతమంది తీసుకోరు, నో ఎక్స్పెక్ట్ చేయరు దాన్ని. దేనికంటే చట్టరీత్యా నేరం అది. పెద్ద పెద్ద వాళ్ళు ఇలా దందాగా ఏర్పడి డబ్బున్న వాళ్ళు మంచి మంచి వ్యక్తుల్ని చేసుకునేది, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళకి ఫొటోస్ తీయటం, వాళ్ళకి ఏదో ఒకటి నీకు ఏదో ఒక ఛాన్స్, వాళ్ళకి నమ్మబుద్ధి చేయటం, వాళ్ళని తీసుకొని వచ్చి చాలా వరకు కూడా హాస్పిటల్లో జరిగే, ఇంతకు ముందైతే హాస్పిటల్లో ఉండే పరిస్థితులు అన్నిటిని బట్టి మంచి ట్రీట్మెంట్ ఉండేది. పిల్లలు పుట్టకున్నప్పుడు ఎందువల్ల పుట్టడం లేదు, ఏ విధంగా పుట్టడం లేదు, దీనికి ఏ విధంగా చేస్తే పిల్లలు పుడతారు అనేది ఇంతకు ముందు రోజులు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏ హాస్పిటల్ అని ఏ హాస్పిటల్ అని చెప్పలేం కానీ, మెన్షన్మెంట్గా ఏ హాస్పిటల్ అని చెప్పలేం కానీ కొన్ని హాస్పిటల్లో మాత్రం ఇది చాలా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరు పట్టించుకోరు, ఎవరు పట్టించుకోరు. దీన్ని ముందుకెళ్ళాలి, జనాభాను పెంచుకోవాలి అని కొన్ని ఉన్నది. పిల్లలు నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్ కూడా అదేను. పిల్లలు లేకపోతే దత్తత తీసుకుంటున్నారు, దానికి ఆప్షన్ కూడా ఇచ్చున్నారు, దత్తత తీసుకుంటున్నారు. కొన్ని ఇళ్ళల్లో అయితే పిల్లలు లేకపోయినా కూడా పెంచుకున్న కుక్కలను కూడా వాళ్ళ పిల్లలుగా భావిస్తారు దాన్ని. ఇన్నే రోజుల్లో పిల్లలకు పుట్టకపోతే ఒక కుక్కను పెంచుకొని ఒక మనిషి చనిపోతే ఏ విధంగా చేస్తారో ఆ విధంగా చేసే రోజులు ప్రజెంట్లో ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా ఈ ప్రభుత్వం తీసుకొని ఇలాంటివన్నీ లేకుండా చేస్తుందేమో మంచిది.
ప్రకారం ఇది తప్పు కదా స్పర్మ్ దందా చేయడం.
అవును, ఇది అయినా కానీ జనాలు కూడా అట్లనే ఉన్నారు. కొంతమంది కొంచెం పేదోళ్ళు ఉంటారు, కొంచెం బతికేటోళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా ఎక్కువ బిల్లు చెప్పేసి ఇక పైసలు తీసుకుందామని ఎట్లాగా ఇక సమాజం అట్లుంది, చెప్పలేము. ఇక అట్లా పెరిగిపోతుంది. రేవంత్ రెడ్డి వచ్చిండు కానీ ఏం పీక్తలేడు, కానీ అంతే ఏం చేయలేము ఇక.
ఇప్పుడు అలా పైసలు తీసుకోవడమే కాక మనకు జ్వరాలు వస్తే స్పర్మ్ దందా ఇది ఇది కరెక్టేనా అసలు? స్పర్మ్ ఒకళ్ళు ఒకళ్ళ వీర్యం ఒకరికి ఒకళ్ళ నుంచి ఇంకొకరికి ఇవ్వడం.
ఈ స్పర్మ సెంటర్ తీసేయాల్సిందని కోరుకుంటున్నాము. అసలు ఈ రేవంత్ రెడ్డి కూడా వచ్చి కానీ లాభమే లేదు, అందరికీ జనాల కాడ డబ్బులు గుంజుడు తప్ప. ఈ కేసీఆర్ వచ్చిండు కానీ అసలు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, కానీ ఇది రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు లైట్ తీసుకురు అందరూ.